ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు వైవీఆర్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
అంతర్రాష్ట్ర దొంగలు అరెస్ట్, 7,50,000 నగదు, ఒక కారు స్వాధీనం. పెనుకొండ నియోజకవర్గం గోరంట్లలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన డిఎస్పి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్లలో దొంగతనానికి పాల్పడిన అంతరాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి 7,50,000 రూపాయలు నగదు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు గోరంట్ల పోలీసులు. వివరాల్లోకి వెళితే పాలసముద్రం క్రాస్ వద్ద కే హోటల్లో అనుమానాస్పద ఆరు మంది వ్యక్తులను అరెస్టు చేసి వారిని విచారించగా గోరంట్ల పట్టణంలో జరిగిన దొంగతనాలకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. వారిని పూర్తిగా విచారించగా వారు చేసిన దొంగతనాలను ఒప్పుకున్నారు. ఈ నెల 3వ తారీఖున మోటార్ సైకిల్ సైడ్ బ్యాగ్లో ఉన్న 3,80,000 రూపాయలు చోరీకి చేసి కారులో వెళ్లిపోయారు. గత నెల 21వ తారీఖు నుండి ఈ నెల 3వ తారీఖు వరకు చేసిన దొంగతనాలు వివరాలు డీఎస్పీ ప్రెస్మీట్లో వివరించారు. వీరు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారుగా, మీరు గోరంట్ల పట్టణంలోనే కాక తెలంగాణలో, కర్ణాటకలో, ఒరిస్సాలో మొత్తం 10 దొంగతనాలు చేసినట్టు వివరించారు. దాదాపు 10 దొంగతనాలలో 12,59,000 రూపాయలు దొంగలించారని వారు ఒప్పుకున్నారు అన్నారు. 10 దొంగతనాలకు గాను వారి వద్ద నుండి 7,50,000 నగదు, ఒక మారుతి స్విఫ్ట్ కారును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెల్లడించారు.
ఈ నెల 3వ తారీఖున గోరంట్ల మండలం కొండాపురం గ్రామానికి చెందిన రైతు భుజంగరావు యొక్క గోరంట్ల పట్టణంలోని స్టేట్ బ్యాంక్ నందు 3,80,000 డ్రా చేసుకుని పోతుంటే ఒక బట్టల షాప్ దగ్గర బండి పెట్టినప్పుడు కొంతమంది దొంగలు ఆ బండి సైడ్ బ్యాగ్లో నుంచి 3,80,000 దొంగిలించడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత గోరంట్ల సిఐ శేఖర్, ఎస్ఐ రామచంద్ర వాళ్ళ సిబ్బంది దీన్ని ఛాలెంజ్గా తీసుకొని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న సందర్భంగా అందులో భాగంగా నిన్న 14వ తారీఖు సాయంత్రం 4:30 గంటలకు బెంగళూరు హైదరాబాద్ నేషనల్ హైవే 44 పాలసముద్రం దగ్గర ఉన్నటువంటి కే హోటల్ దగ్గర కొంతమంది మహిళలను అదుపులోకి తీసుకుని అనుమానాస్పద పరిస్థితుల్లో విచారించగా వాళ్ళు ఉపయోగించిన కారును వాళ్ళని దించి విచారించగా ఈ 6 మంది కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు. అనేక రాష్ట్రాల్లో ఈ డైవర్షన్ ఆఫ్ అటెన్షన్ బ్యాంకుల దగ్గర రెక్కీ చేసి ఎవరైతే పెద్ద మొత్తంలో డబ్బు డ్రా చేసుకుని పోతుంటారో అటువంటి వాళ్ళ దగ్గర దొంగతనం చేయడం వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి. అంతర్రాష్ట్ర దొంగల వీళ్ళు. వాళ్ళలో దీపా మాలాబాయ్ అనేటువంటి లేడీ 43 సంవత్సరములు, కడియా సాంచి గ్రామము, పచౌరి తాలూకా, రాజ్గఢ్ జిల్లా, మధ్యప్రదేశ్. మిగతా ఫరితా సిసోడియా 21 సంవత్సరాలు, ప్రదీప్ సిసోడియా అనే వ్యక్తి మాత్రం డ్రైవర్ కమ్ ఈ ముఠాలోని సభ్యుడు. మిగతా ముగ్గురు కూడా రేఖాబాయ్, మమత, మాలాబాయ్, వీళ్ళందరిది కూడా సేమ్ కడియా సాంచి గ్రామం, పచౌరి తాలూకా, రాయగఢ్ జిల్లా, మధ్యప్రదేశ్ రాష్ట్రం. వీళ్ళు పోయిన నెల 21వ తారీఖు నుంచి, ఆగస్టు 21 నుంచి ఒక 2 కార్లలో 9 మంది ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు, అంటే వాళ్ళ డ్రైవర్లు. వాళ్ళు 21 నుంచి మన దగ్గర గోరంట్లో 3వ తారీఖు జరిగినటువంటి నేరం వరకు కూడా అనేక రాష్ట్రాలలో నేరాలు చేస్తూ వస్తూ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ ఇక్కడ కానీ, మన గోరంట్ల పట్టణంలో జరిగినటువంటిది, పులివెందుల, జమ్మలమడుగు 2 కేసులు, తర్వాత వచ్చేసి తెలంగాణలో గజ్వేలు, జనగాం, వరంగల్ డిస్టిక్ జనగాం, ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రంలో మధుగిరి పట్టణంలో, దాంతోపాటు మహారాష్ట్ర ఒరిస్సా రాష్ట్రంలో బరహంపూరు, ఈ 4 రాష్ట్రాల్లో వీళ్ళు దాదాపు 9 దొంగతనాలు చేసి మనకు నిన్న రాబడినటువంటి పక్కా సమాచారం మేరకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఈ కేసు పత్తా చేయడం జరిగింది. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు 4 రాష్ట్రాల్లో 9 జిల్లాల్లో 9 కేసు 10 కేసులు వాళ్ళు నేరం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అందులో మన కేసు, ఈ 10 కేసుల్లో మన కేసుతో పాటు మిగతా 9 కేసులో సంబంధించినటువంటి క్యాష్ 7 లక్షల 7.5 లక్షలు, మనది 3,80,000 గోరంట్లకు సంబంధించిన మన కేసు. మిగతా చోట్ల జరిగినటువంటి కేసుల్లో మొత్తం 7,50,000 రూపాయల క్యాష్, వాళ్ళు ఉపయోగించినటువంటి ఒక స్విఫ్ట్ కారు, దాని నంబర్ వచ్చేసి MP 09 ZX 1218. ఈ కారును స్వాధీనపరచుకొని ఈరోజు వీరిని పెనుగొండ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు పెట్టడం జరిగింది. ఈ కేసులో ఎస్పీ సతీష్ కుమార్ సార్ కూడా ఆ యొక్క ఆదేశాల మేరకు కీలక పాత్ర పోషించినటువంటి ఎస్ఐ, సిఐ సిబ్బందిని అభినందించడం జరిగింది. వీళ్లకు తగినటువంటి సిఫార్సులు కూడా, రివార్డ్స్ కోసం సిఫార్సులు కూడా పంపించడం జరుగుతుంది.